మరికొద్ది రోజుల్లో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిపై చర్యలు ఉండబోతున్నాయంటే అవుననే సమాధానం వినిపిస్తుంది. చిత్తూరు జిల్లా వ్యాప్తంగా అలాగే రాష్ట్ర వ్యాప్తంగా కూడా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చేసినటువంటి భూ ఆక్రమణపై ప్రభుత్వం సీరియస్ గా ఉంది. దీనికి సంబంధించి ఇప్పటికే Deputy CM Pawan kalyan విచారణకు ఆదేశించారు అని చెప్పి వార్తలు వస్తున్న నేపథ్యంలో అసలు మరి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చేసినటువంటి భూ ఆక్రమణలు ఏంటి, మరి ఆయనపై ఎలాంటి చర్యలు ఉండబోతున్నాయి, ఈ విషయాలు తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు Sr Journalist Durga Kumar గారు. నమస్కారం సార్.
నమస్కారం మగవారిని, మన వీక్షకులకు కూడా.
సార్, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి కూడా భూ ఆక్రమణపై చాలా సీరియస్గా ఉంది. అందులో ప్రధానంగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అయితే ఈ విషయంలో చాలా ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. ఎక్కడికక్కడ రెవెన్యూ సదస్సులు పెట్టి వాళ్ళ సమస్యలను కూడా పరిష్కరించే ప్రయత్నం చేస్తుంది కూటమి ప్రభుత్వం. అయితే ఇప్పుడు తిరిగి తిరిగి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి దగ్గరికి ఇష్యూ అయితే వచ్చింది. ఇంకా ఇటు చంద్రబాబు గారు కావచ్చు, ఇటు పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, ఇద్దరూ సీరియస్గా ఉన్నారు, విచారణకు ఆదేశించారు అంటున్నారు. సో ఎలా ఉండబోతున్నాయి అంటే పరిస్థితులు, మరి కొద్ది రోజుల్లో మరి ఆయన అరెస్టులు ఏమైనా జరిగే అవకాశం ఉంటుందంటారా? మీరేం చెప్తారు?
ఇప్పుడు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో జరిగిన భూ ఆక్రమణలో రాష్ట్రం అంతా ఒక ఎత్తు, పుంగనూరు నియోజకవర్గం, తంబళ్ళపల్లి నియోజకవర్గాలు, వీళ్ళ రేణిగుంట మండలాల్లోనూ జరిగిన, అంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి కుటుంబ సభ్యులు చేసిన భూ కబ్జాలు మరింత దారుణంగా ఉన్నాయి. అంటే అవి ప్రైవేట్ భూముల్ని చేశారు, తర్వాత అటవీ భూములు చేశారు, ప్రభుత్వ భూముల్ని చేశారు, ఏపీ ఐఐసికి చెందిన ఖరీదైన భూములను కూడా కబ్జా చేశారు. అంటే వాళ్ళ అధికారాన్ని పూర్తి స్థాయిలో దుర్వినియోగం చేసి ఇక ఇదే ఆఖరి మనకి అధికారం, ఇక ఇప్పుడు చేసుకున్నదే లాస్ట్ అన్నంత ఆబగా భూ ఆక్రమణలు చేశారు. అది మనకి ఎక్కడ తెలుస్తుందంటే మీరు అన్నట్టు మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయంలో రెవెన్యూ రికార్డుకు సంబంధించిన ఒక గదిని తగలబెట్టేశారు మొత్తం. అది ఏమాత్రం కూడా అవకాశమే లేదు అసలు ఫైర్ యాక్సిడెంట్ అవటానికి. అది ఒక కొత్త బిల్డింగు, తర్వాత ఎలక్ట్రికల్కి సంబంధించి కూడా అంత కొత్త ఫిట్టింగ్స్, వైర్సు, అంటే షార్ట్ సర్క్యూట్ జరిగింది ఎప్పుడో పురాతన భవనం అనుకోవటానికి కూడా లేదు. అంత పగడ్బందీగా రికార్డును మోడర్న్ ఆధునీకరించినటువంటి భవనంలో జరిగిన ఫైర్ యాక్సిడెంట్లో ఎస్ఐన్ భూములకి సంబంధించి వీళ్ళు భూ కబ్జాలకు చేసిన భూములకు సంబంధించిన రికార్డుకి ఏమి ఆధారాలు దొరకకుండా తగలబెట్టడంతో గగ్గోలు పుట్టింది. అప్పుడు దాన్ని అప్పటికి కూటమి ప్రభుత్వం వచ్చిన కొత్త వెంటనే వాళ్ళు ద్వారకా తిరుమలరావు గారి డీజీపీని, అప్పుడు రెవెన్యూ ప్రిన్సిపల్ సెక్రటరీ మనీష్ సిసోడియాని వెంటనే హెలికాప్టర్లు కూడా పంపారు. అలాగే తిరుపతి నుంచి విద్యుత్తుకు సంబంధించిన నిపుణుల్ని, అంటే షార్ట్ సర్క్యూట్ ఏమైనా జరిగిందా అనేది కూడా రూల్ అవుట్ చేయటానికి, కాదా అవునా కాదా అని తెలుసుకోవటానికి. అప్పుడు అర్థమైంది ఏంటంటే ఇది ఎస్ఐఎండ్ సంబంధించిన రికార్డెస్ అన్నీ ఉన్నాయి, అందులో ఇద్దరు ఆర్డీఓల ప్రమేయం కూడా ఉంది, ప్రస్తుత ఆర్డీఓను అంతకుముందు బదిలీ అయిన ఆర్డీఓ, అలాగే రెవెన్యూ శాఖ సిబ్బందికి సంబంధించిన ఒక ఉద్యోగి, వీళ్ళ అందరి ప్రమేయం ఉంది. ఇప్పటికే ఒక సబ్ కలెక్టర్ని కూడా అక్కడ నియమించారు, ఆయన ఇంకా ఛార్జ్ తీసుకున్నాడు అంతే. అయితే ఇక్కడ చెప్పాల్సిన అంశం ఏంటంటే రిజర్వ్ ఫారెస్ట్లో కూడా పట్టా భూమి ఉందని ఒక ఒక సృష్టించి అది ఇరవై మూడు ఎకరాలు ఉంటే నలభై ఐదు ఎకరాలు రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. నలభై ఐదు ఎకరాలు రిజిస్ట్రేషన్ చేయించుకున్న తర్వాత అడంగల్లోకి ఎక్కించేటప్పటికి డెబ్బై ఐదు ఎకరాలు చేసుకున్నారు. అట్లాగే అక్కడికి వెళ్ళి భూమిని ఆక్రమించుకునే సందర్భంలో దాదాపు వంద ఎకరాల చుట్టూతా ఫెన్సింగ్ వేశారని, అది ఎక్కడ పులిజర్ల మండలం మంగళపల్లి విలేజ్లో two sixty seven and two sixty six revenue survey నెంబర్లు అనుకుంటా. సరే, సర్వే నెంబర్లు ఏదైనా కూడా అసలు అది రిజర్వ్ ఫారెస్ట్కి సంబంధించిన భూమి అనేది తేలిపోయింది. ఇప్పుడు దాని మీద ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు మొన్న వెళ్ళినప్పుడు ఆదేశాలు ఇచ్చినప్పుడు రెవెన్యూ అండ్ అటవీ శాఖ అధికారులు సంయుక్తంగా వాటి రికార్డులను పరిశీలించి అక్కడ ఉన్నటువంటి వాస్తవ పరిస్థితులను గమనించిన తర్వాత ఇది భూ ఆక్రమణ జరిగింది, దాని చుట్టూతా ఎలక్ట్రిక్ ఫెన్సింగ్ ఒక పదిహేను ఇరవై ఫీట్లు జగన్మోహన్ రెడ్డి గారు కనుక తను ప్యాలెస్కి వేసుకున్నాడు చూసారా, అందులో ఒక పెద్ద గెస్ట్ హౌస్. ఇప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డి గారు కూడా ప్రభుత్వ భూమి ఆక్రమించి గెస్ట్ హౌస్ కట్టాడని వచ్చింది కదా, హైవే పక్కన, కడప నుంచి బెంగళూరు వెళ్ళే హైవే పక్కన,
సజ్జల రామకృష్ణారెడ్డి గారు. అవును,
సేమ్ ఇది కూడా అదే కేసు. దానికి ఫెన్సింగ్ వేసేసి ఒక మూడు వందల ఆవుల్ని పెంచుతూ దాంట్లోనూ తోటల పెంపకం, తర్వాత వాళ్ళ సిబ్బంది ఉండటానికి, వీళ్ళు వెళ్ళినప్పుడు పులులు కానీ ఏమైనా చిరుత పులులు దాడులు చేయకుండా ఉండటం కోసం ఫెన్సింగు, అంటే ప్రొటెక్టెడ్ ఏరియా. అసలు వన్యప్రాణులు తిరిగే ఏరియాలో ఒకవేళ ప్రైవేట్ భూములు ఉన్నా కూడా మనం వాటిని నియంత్రించలేము, నియంత్రించకూడదు కూడా. అందువల్ల ఇప్పుడు మీరు గమనించారో లేదో, ఈ మధ్యకాలంలో రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత శ్రీశైలం వెళ్ళటానికి అమ్రాబాద్ నుంచి ఆ అటవీ ప్రాంతం ఏదైతే ఉందో దాని మీద ఫ్లైఓవర్ వేస్తున్నారు. ఎందుకంటే ఈ ట్రాఫిక్ దీని మూలన దెబ్బతింటుంది పర్యావరణం. అందువల్ల అట్లాగే ఈయన ఇవి చేయటం వలన ఏమవుతుందంటే ఆ వన్యజీవులన్నీ కూడా పక్క గ్రామాల్లో ఉండేటువంటి ప్రైవేట్ రైతుల భూముల మీదకి వెళ్తున్నాయి. ఈయన తను ఆక్రమించిన భూమిని అయినా కానీ ప్రొటెక్ట్ చేసుకుంటున్నాడు, లోపలికి రాకుండా, తర్వాత ఆవుల మీద ఏమైనా వన్యమృగాలు దాడి చేయకుండా ఇవన్నీ. ఇప్పుడు అక్కడ ఈ భూ కబ్జాలకు సంబంధించిన రికార్డు ఇట్లా ఉండగా, అంతకుముందు పీలేరులో కూడా ఈయన ఎమ్మెల్యేగా పనిచేశాడు ఒక ముప్పై ఏళ్ల క్రితం నుంచి. అప్పటి నుంచి పీలేరు నియోజకవర్గంలో కూడా భారీ ఎత్తున అటవీ భూముల్ని కొట్టేసి వాటిల్లో ఫలవృక్షాలు పెట్టేసి ఇవాళ అదొక తోటలుగా డెవలప్ చేశారు. కనీసం ఒక పది పదిహేను పొకలైన్లు ఎట్ ఏ టైం పనిచేయించి అప్పుడు కొట్టారనే ఫిర్యాదులు ఆ రోజే వచ్చినాయి. అప్పుడు నుంచి ప్రభుత్వాలు ఈయన మీద దృష్టి పెట్టలేదు. ఇప్పుడు పీలేరు నుంచి ఈయన పుంగనూరుకి మారాడు. పుంగనూరు, కంబళపల్లి, తంబళ్ళపల్లి వాళ్ళ తమ్ముడు నియోజకవర్గం, ఈ రెండు నియోజకవర్గాల్లో కూడా వీళ్ళ కుటుంబ సభ్యులు చాలా భారీగా భూ ఆక్రమణలు చేశారు. తర్వాత ఈ రెవెన్యూ సదస్సు పెట్టి భూ ఆక్రమణల మీద ఫిర్యాదులు తీసుకున్నప్పుడు కూడా వీళ్ళ కుటుంబ సభ్యుల మీద, వీళ్ళ కుట తమ్ముడి మీద కజిన్ బ్రదర్స్ మీద, వీళ్ళ మహిళా కుటుంబ సభ్యుల మీద కూడా ఫిర్యాదులు వచ్చినాయి. అందులో మాజీ పోలీస్ అధికారులు కూడా ఉన్నారు. వాళ్ళ భూములు కూడా వీళ్ళేమీ స్పేర్ చేయలేదు. తర్వాత ఇప్పుడు నేను చెప్పాను, రేణిగుంట దగ్గర ఏపీఐఐసి వాళ్ళు ఇండస్ట్రియల్లో దీనికోసం డెవలప్ చేసిన భూముల్లో కూడా దాదాపు ఇరవై ఎకరాలు ఆయన భార్య పేరు మీద కబ్జా చేశాడనే ఫిర్యాదులు కూడా ఉన్నాయి. అట్లా వీళ్ళు ఒక పరిమితమైన ప్రదేశంలో చేయలేదు. ఎక్కడ అవకాశం ఉంటే ఎక్కడ సిబ్బందిని బెదిరించి వాటిని రికార్డులు మ్యానిపులేషన్ చేశారు. ఇప్పుడు కనుక పాత సర్వే నెంబర్లో ఫారెస్ట్ భూముల సర్వే నెంబర్లు కనుక తీస్తే అందులో ప్రైవేట్ భూములు ఉండే అవకాశం లేదు, ఎంత విస్తీర్ణం ఉండే అవకాశం మరింత లేదు. ఇవన్నీ కూడా కొట్టేశారు.
చాలా రెండు వేల సంవత్సరం నుంచి ఇది జరుగుతుందని చెప్పి మొత్తం కూడా ఇప్పుడు బయటికి తీస్తున్నారు.
అవును, బయటకు వచ్చినాయి.
నివేదిక కూడా ఇప్పటికే పవన్ కళ్యాణ్ గారు కూడా అడగడం జరిగింది అంటున్నారు.
అవును, తయారు చేసి ఇప్పుడు క్యాబినెట్లో కూడా వాళ్ళు చర్చిస్తారు అంటున్నారు.
సో అంటే కేవలం భూ ఆక్రమణలే కాకుండా ఆయన ఎర్రచందనం స్మగ్లింగ్ విషయంలో కూడా ఆయన పేరు వినిపించడం జరిగింది.
చాలా బాగా ఉంది.
దానిపైన కూడా పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడైతే అడవి శాఖ బాధ్యతలు తీసుకున్నారో దానిపైన చర్యలు ఉంటాయి, అలాగే ఎంక్వైరీ కూడా ఉంటుందన్నారు. సో ఇవన్నీ కూడా ఏమైనా బయటకు వచ్చే అవకాశం ఉంటుందా?
ఖచ్చితంగా ఉంటుంది. ఇప్పుడు ఆయన గతంలో ప్రభుత్వంలో ఒక పెద్ద స్థానంలో ఉన్నాడు, ఆర్థికంగా కూడా చాలా పటిష్టంగా ఉన్నాడు. ఆయన ఆయన చర్యలు ఒక రకంగా చెప్పాలంటే ఈవెన్ తెలంగాణలో కూడా దౌర్జన్యాలు చేశాడు ఆయన. కొన్ని హుజూరాబాద్ దగ్గర కెనాల్స్కి సంబంధించిన వర్క్స్ తీసుకుని వాటికి నష్టపరిహారం గురించి బా వెనకబడిన తరగతుల రైతులు వెళ్తే ఆయన స్వయంగా తన్ను తన్నాడని కూడా అప్పుడు ఫిర్యాదులు వచ్చినాయి. అప్పుడు బి టీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉంది. ఒక రకంగా టీఆర్ఎస్ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి ఉన్న అనుబంధంతో ఆయన మీద కేసు కూడా బుక్ చేయలేదు. కానీ నిజానికి కనుక ఆ రోజు కనుక ప్రాంతీయమైనటువంటి అంశం కనుక ఆ రోజు తెర మీదకు వచ్చి ఉండుంటే ఎవరో ఆంధ్రాకి చెందిన వ్యక్తి ఒక మంత్రి వచ్చి ఈ హుజూరాబాద్ లాంటి కరీంనగర్, పాత కరీంనగర్ జిల్లా అది, అక్కడ కూడా దౌర్జన్యం చేశాడు. అంటే ఈయన ఎక్కడికి వెళ్ళినా కూడా నాకు తిరుగులేదు అంటే ఆర్థికంగా అంత జగన్మోహన్ రెడ్డి తర్వాత ఆర్థికంగా అంత సంపదన ఉన్న వ్యక్తి ఈయన రామచంద్రారెడ్డి అని చెప్తారు.
ఇంకోటి, పార్టీ ఎప్పుడైతే ఓడిపోయిందో అప్పటి నుంచి కూడా ఈయన కొంచెం సైలెంట్ అయ్యారు. సో ఇవన్నీ కేసుల నేపథ్యంలోనే తన మెడకు చుట్టుకుంటే ఆయన పార్టీ మారే ప్రయత్నాలు కూడా చేస్తున్నారు. అందులో భాగంగానే ఆయన సైలెంట్గా ఉంటున్నారు అని చెప్పి వార్తలు వస్తున్నాయి. సో మరోపక్క చూసుకుంటే కూటమి ప్రభుత్వం ఇప్పటికే చెప్పింది, భూ ఆక్రమణల చట్టం ప్రకారం చాలా కఠినమైన శిక్షలు ఉంటాయి, అసలు సహించేదే లేదు భూ ఆక్రమణ స్వయంగా చంద్రబాబు గారే చెప్పడం జరిగింది. సో ఏం జరిగే అవకాశం ఉంటుందంటారు? ఇవన్నీ నిరూపితం అయితే పెద్దిరెడ్డి నెక్స్ట్ జైలుకి వెళ్ళేది ఆయనే అంటారా?
అన్నారు కదా, ఆయన మౌనం వ్యూహాత్మకం. ఇప్పుడు మన ప్రభుత్వం లేదు, మన మాట చెల్లదు కాబట్టి మౌనమే శరణ్యం. మౌనంగా ఉండటం వలన ప్ర ప్రభుత్వ దృష్టి పడదని, కూటమి ప్రభుత్వ దృష్టి. కానీ ప్రజల నుంచి కూడా ఫిర్యాదులు వెల్లువెత్తుతున్నాయి, ఈయన చేసిన భూ ఆక్రమణల మీద చర్య తీసుకోండి, మేము ఆల్రెడీ మేము మా తీర్పు మేము ఇచ్చాము ప్రభుత్వాన్ని మార్చడం ద్వారా, ఇప్పుడు కూటమి ప్రభుత్వానికి మీకు అధికారం ఇచ్చాం మేము, మీరు ఇట్లాంటి భూ కబ్జాదారుల్ని, ఇలాంటి రౌడీ షీటర్లు అంటే రౌడీయిజం చేసే వ్యక్తుల మీద చర్యలు తీసుకోండి. అలాగే ఈ రెడ్ శాండల్లో ఎర్రచందనం స్మగ్లింగ్లు చేసి ఏ వ్యాపారం లాభసాటిగా ఉంటే అవన్నీ చేసుకుంటూ వచ్చారు, నియంత్రించారు. అంటే ఒక నియంత్రణలాగా వ్యవహరించారు వీళ్ళు. అటు పీలేరులో ఉన్నంతకాలం పీలేరులో, ఇప్పుడు పుంగనూరు వచ్చిన తర్వాత పుంగనూరు, తంబళ్ళపల్లి, ఇవన్నీ కూడా ఒక ప్రైవేట్ ఎస్టేట్లుగా మార్చుకుని వీళ్ళు సంపాదించారు. తర్వాత ఇప్పుడు అసలు రెండు వేల ఇరవై ఐదు భూ ఆక్రమణ చట్టం అది దాన్ని చాలా తీవ్రతరం చేశారు. గతంలో లాగా కాదు. ఇవాళ ప్రైవేట్ భూములు ఆక్రమించినా, ప్రభుత్వ భూములు ఆక్రమించినా, ఎస్ఐండ్ భూములు ఆక్రమించినా, రిజర్వ్డ్ ఫారెస్ట్కి సంబంధించిన ఆక్రమించినా, లేకపోతే నదీ గర్భాలు ఆక్రమించినా కూడా ఇవాళ దాదాపు పద్నాలుగు వేల వరకు గరిష్ట శిక్ష వేసే అవకాశం ఉంది. ఇంకోటి ఏంటంటే తర్వాత భూమి వాల్యూ ఏదైతే ఉంటుందో దానికన్నా కూడా డబల్ జరిమానా, రెండు, ఒకటేమో క్రిమినల్గా శిక్ష వేయొచ్చు, మళ్ళీ అట్ the same time ప్రభుత్వ భూమి అసలు ఆ భూమిని వాల్యూ కట్టి ఆ వాల్యూకి డబల్ అమౌంట్ని జరిమానా కూడా కూడా వసూలు చేయొచ్చు. అంత కఠినమైన శిక్షలు ఉన్నప్పుడు ఇప్పుడు తప్పించుకోవటం కష్టం. గతంలో అంటే ప్రభుత్వాలు ఉదాసీనంగా ఉన్నాయి, అందులో ఆయనే అధికారంలో ఉన్నాడు కాబట్టి శాసించాడు, సబ్ కలెక్టర్లైనా కలెక్టర్లైనా కూడా. ఇవాళ అట్లాంటి పరిస్థితి లేదు, చట్టం కూడా మార్పు జరిగింది. తర్వాత ఇంకోటి ఏంటంటే ఇవాళ ఈ అటవీ భూములు ఏవైతే ఉన్నాయో రిజర్వ్ ఫారెస్ట్కి సంబంధించిన అవి కేంద్ర చట్టాలు కూడా అమలు అవుతాయి. అక్కడ ఐఎఫ్ఎస్ డిస్ట్రిక్ట్ ఫారెస్ట్ ఆఫీసర్లు ఉంటారు, వాళ్ళు కూడా వాళ్ళ భూమి ఆక్రమించినప్పుడు ఇప్పుడులా గతంలో లాగా మౌన సాక్షుల్లాగా ఉండటానికి వీల్లేదు. వాళ్ళు కూడా చేయాలి, కంప్లైంట్ చేయాలి, మా ప్రభుత్వ రిజర్వ్ ఫారెస్ట్ ఆక్రమణకు గురైందని. పోలీస్ కేసు రిజిస్టర్ అయినప్పుడు కేంద్ర ప్రభుత్వ చట్టాలు ఏవైతే ఉన్నాయో వాటి ప్రకారం కూడా అమలు అవుతాయి. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వ చట్టాలను ఎదుర్కోవాల్సి వస్తుంది, కేంద్ర ప్రభుత్వ చట్టాలను ఎదుర్కోవాలి. రెండోది రెడ్ స్మగ్లింగ్కి వచ్చేటప్పటికి ఆ చట్టాలు ఇంకా తీవ్రంగా ఉంటాయి. ఫారెస్ట్లో అవి అన్నీ కూడా వాల్యుబుల్ స్పీషీస్, వాటిని ఎర్రచందనాన్ని కొట్టడం కానీ అక్రమ రవాణా చేయటం కానీ తీవ్రమైన అంశాలు స్మగ్లింగ్ కింద వస్తుంది అది.
అవును,
కాబట్టి ఈ చట్టాలన్నీ అమలవుతాయమ్మా. ఇప్పుడు జరిగినంత కాలం జరిగింది, ఇక జరగబోయే కాలం కష్టకాలమే. ఇప్పుడు అందుకే కదా ఇవాళ విజయసాయిరెడ్డి ఎందుకు రిజైన్ చేశాడు, ఇప్పుడు వరకు జరిగింది వేరు, క్లైమాక్స్ యాంటీ క్లైమాక్స్ రాబోతున్నాయి రేపు విచారణలో. ఇక అది కార్నర్ చేశారంటే అతను తట్టుకోలేడు, ఎటాగు శిక్ష పడుతుంది. ఆయన కూడా వ్యూహాత్మకంగా పక్కకు తప్పుకున్నాడు, అంటే తన మీద దృష్టిని మరల్చుకుందామని. కానీ ఆల్రెడీ రిజిస్టర్ అయిన కేసెస్ నుంచి అయితే తప్పించుకోవడం సాధ్యం కాదు కదా.
right sir, thank you so much.
Thank you అమ్మా గోవర్ధని మన వీక్షకులు.